Hi friends, welcome to Somu competitive guidance. ఈరోజు మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకు రావడం జరిగిందనమాట అండి. అప్డేట్ ఏంటి, దానికి సంబంధించినటువంటి వివరాలు మనం చూసుకున్నట్లయితే కనుక తెలంగాణలో చూసుకున్నట్లయితే మరొక ముప్పై నాలుగు కొత్త అసెంబ్లీ సెగ్మెంట్లు ఏర్పాటు చేస్తున్నట్లుగా మనకి ఆర్టికల్ రావడం జరిగిందనమాట అండి. దీంతో ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్రంలో నూట నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ఏవైతున్నాయో వాటిని నూట యాభై మూడుకు చేరుస్తున్నట్లుగా దీని ద్వారా మనకి వెల్లడవడం జరిగిందనమాట అండి. జిహెచ్ఎంసీ పరిధిలో ఇప్పటి వరకు ఉన్నటువంటి నలభై సెగ్మెంట్లు ఉండగా వాటిని డీలిమిటేషన్ చేయడంతో మొత్తం నలభైకు పెరుగుతున్నట్లుగా ఇందులో మనకు తెలవడం జరిగిందన్నమాట అండి. జనగణన తర్వాత ప్రక్రియ ప్రారంభమవుతున్నట్లుగా ఇందులో మనకి ఆర్టికల్ అనేటువంటిది రావడం జరుగుతుంది అనమాట అండి. దీని ద్వారా చూసుకున్నట్లయితే కనుక నియోజకవర్గాలు పెరుగుతాయి కాబట్టి కొత్త నాయకులు కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నట్లుగా ఇందులో మనకు తెలపడం జరిగిందనమాట అండి. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి దాని ప్రకారం మనం చూసుకున్నట్లయితే తెలంగాణలోకి వచ్చేసి నూట పంతొమ్మిది ఉండగా అది నూట యాభై మూడుకు చేరడం జరిగిందంటే ముప్పై నాలుగు పెరగడం జరిగిందనమాట. అదే రకంగా andhrapradesh లో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉండగా యాభై పెరుగుతూ రెండు వందల ఇరవై ఐదుకి మారడం జరుగుతుందనమాట. సో అయితే తెలంగాణలో ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి ఏ నియోజకవర్గాన్ని ఇంకా యాడ్ ఆన్ చేయడం జరుగుతుంది, దానికి సంబంధించినటువంటి వివరాలు అనేటువంటిది కొంచెం మీకు డీటెయిల్గా మీకు అందజేయడం జరుగుతుంది అనమాట అండి. ఇందులో మనం చూసుకున్నట్లయితే కనుక మనకి దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేటువంటిది సీఎం రేవంత్ రెడ్డి గారు వేయడం జరిగింది అనమాట అండి. అయితే ఇందులో మనం చూసుకున్నట్లయితే కనుక ఆ ఖైరతాబాద్ నుంచి మెదక్ జిల్లా వరకు పటాన్చెరు పటాన్చెరు వరకు ఈ నియోజకవర్గం అనేటువంటిది కొత్త నియోజకవర్గం ఉంటున్నట్లుగా ఖైరతాబాద్ సంబంధించినటువంటి ఉంటున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. అయితే దీంట్లో మనం చూసుకున్నట్లయితే కనుక ఆ గతకాలం ఖైరతాబాద్ అనేటువంటిది ఏడు నియోజకవర్గాలకు విడిపోయి సనత్ నగర్, కుత్బుల్లాపూర్, కూకట్పల్లి, జూబ్లీ జూబ్లీ హిల్స్, శేర్లింగంపల్లి, పటాన్చెరువు, ఖైరతాబాద్గా ఏర్పడినట్లుగా తెలపడం జరిగింది అనమాట. అయితే పదకొండు ఏళ్ల తర్వాత చూసుకున్నట్లయితే కనుక రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి శేర్లింగంపల్లి నియోజకవర్గం అనేటువంటిది నాలుగు నియోజకవర్గాలుగా ఏర్పడనున్నట్లుగా తెలపడం జరిగింది. ఆ తర్వాత రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ప పదకొండేళ్ల తర్వాత తెలుగు రాష్ట్రాల్లో శాసనసభ స్థానాలు పెంచేందుకు కేంద్ర ప్రభుత్వం అనేటువంటిది కార్యాచరణ తీసుకున్నట్లుగా తెలపడం జరిగింది. అంతకుముందు అంతకంతకు జనాభా పెరిగిపోతున్నటువంటి హైదరాబాద్, వరంగల్, నిజామాబాద్, కరీంనగర్, సంగారెడ్డి వంటి నగరాలు, పట్టణాల్లో అసెంబ్లీ నియోజకవర్గాలు పెరుగుతున్నాయి అన్నటువంటి సంకేతాలు వెలువ వెలువడుతున్నట్టు జరుగుతు తెలపడం జరిగింది అనమాట అండి. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపాలిటీలో చూసుకున్నట్లయితే కనుక ప్రస్తుతం ఉన్నటువంటి ఇరవై ఐదు నియోజకవర్గాలు ఉండగా ఆ సంఖ్యను పునర్విభజనలో పన్నెండు నుంచి పదిహేను వరకు పెంచేటువంటి అవకాశం ఉన్నట్లుగా తెలపడం జరిగిందంటే మేజర్గా చూసుకున్నట్లయితే కనుక జిహెచ్ఎంసీ నుంచే మనకి ఎక్కువ మట్టుకు డీలిమిటేషన్ చేస్తున్నట్లుగా మనకి తెలపడం జరిగింది అనమాట అండి. హైదరాబాద్ నగరానికి వలసలు భారీ ఎత్తున ఉండడంతో కొత్త కంపెనీల ఏర్పాటు రావడంతో సో ఇక్కడ ఉన్నటువంటి సంఖ్య అనేటువంటిది పెరుగుతున్నటువంటి నేపథ్యంలో దీన్ని పెంచేందుకు అంటే పన్నెండు నుంచి పదిహేను సెగ్మెంట్లుగా అంటే నియోజకవర్గాలుగా చేసేందుకు చూస్తున్నారనమాట. వెరసి మొత్తం మనకి యాభై నలభై అనేటువంటిది గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ నుంచి వస్తున్నట్లుగా మనకు తెలపడం జరిగింది అనమాట అండి. అలాగనే చూసుకున్నట్లయితే తెలంగాణలో చూసుకున్నట్లయితే కనుక ప్రస్తుతం ఉన్నటువంటి ఆ నగర నగర జనాభా శాతం అంటే పట్టణ జనాభా శాతం చూసుకున్నట్లయితే కనుక నలభై నలభై శాతానికి చేరినట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. సో దీనికి సంబంధించినటువంటి కొత్తగూడెం, మహబూబ్ నగర్, మంచిర్యాలలో దీనికి సంబంధించినటువంటి కొత్తగా ఏర్పాటైనటువంటి పురపాలక సంఘాలు ఏర్పాటు చేసిన తర్వాత మూ అలాగనే ములుగు, ఖమ్మం జిల్లా కల్లూరు, అలియాబాద్, మూడు మూడు చింతలపల్లి, ఎల్లంపల్లి, బిచ్కుంద, కోహీర్, గడ్డపోతారం, గుమ్మడిదల, ఇస్నాపూర్, కే సముద్రం, స్టేషన్ గన్పూర్, మద్దూర్, ఏదాలూరు, అశ్వారావుపేట, చేవెళ్ళ, మొయినాబాద్ మున్సిపాలిటీలతో కూడా ఏర్పాటు చేసినట్లుగా తెలపడం జరిగింది అండి. దీని దీన్ని బట్టి మనం చూసుకున్నట్లయితే పట్టణ జనాభా భారీ ఎత్తున పెరిగినటువంటి నేపథ్యంలో గ్రామ హైదరాబాద్ శివార్లు ఉన్నటువంటి మున్సిపాలిటీలు, నగరాలు, గ్రామాలు అన్నింటినీ జిహెచ్ఎంసీలో విలీనం చేయాలని చెప్పేసి ఆలోచిస్తున్నట్లుగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం తెలపడం జరిగింది అనమాట అండి. పునర్విభజన నాటికి ఉండేటువంటి జనాభా లెక్కలను పరిగణనలో తీసుకుని నియోజకవర్గాలు ఖరారు చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట. అప్పటికి పట్టణ జనాభా శాతం మరొక ఐదు శాతం పెరిగి యాభై శాతానికి చేరుతుందని చెప్పేసి తెలపడం జరిగింది అనమాట అండి. సో దీని ద్వారా చూసుకున్నట్లయితే కనుక నాయకులు జోష్ వస్తున్నట్లుగా మనకి ఆర్టికల్ అనేటువంటిది రావడం జరిగింది. దీని ద్వారా ఏంటంటే మరొక మనకి ముప్పై నాలుగు పెరుగుతున్నటువంటి నేపథ్యంలో ముప్పై నాలుగు ఎమ్మెల్యేలు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంటున్నది కాబట్టి నాయకులు జోషినట్లుగా తెలపడం జరిగింది. అయితే జమ్మూ కాశ్మీర్లో కూడా చూసినట్లయితే కనుక శాసనసభ పునర్విభజనకు రెండు వేల ఇరవై రెండులో మే ఐదున కమిషన్ ఏర్పాటు చేస్తూ కేంద్రం గెజిటెడ్ జారీ చేసింది. అలాగే విభజన చట్టం ప్రకారం andhrapradesh, తెలంగాణలో కూడా శాసనసభ స్థానాలు పెంచేలాగా ఎన్నికల సంఘాన్ని ఆదేశించాలని కోరుతూ సుప్రీంకోర్టులో పే కె పురుషోత్తం రిట్ అనేటువంటి దాఖలు చేయడం జరిగింది అనమాట అండి. జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ కోటీశ్వర్ సింగ్ నేతృత్వంలో సుప్రీంకోర్టు ధర్మాసనం ఈ పిటిషన్పై విచారణ అనేటువంటి చేపట్టడం జరిగింది అనమాట అండి. సో ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే కనుక తెలంగాణలో మొత్తం ముప్పై నాలుగు కొత్త అసెంబ్లీ సెగ్మెంట్లు ఏర్పడేటువంటి ఛాన్స్ ఉన్నటువంటి నేపథ్యంలో ఇది కూడా మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో యూజ్ అవుతుంది కాబట్టి నేను మీకు ఈ వీడియో అనేటువంటి పోస్ట్ చేయడం జరిగింది అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇదనమాట అండి ఈరోజు ఉన్నటువంటి తెలంగాణకు సంబంధించినటువంటి మరొక ముప్పై నాలుగు కొత్త అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించినటువంటి వివరాలతో కూడినటువంటి video. Thanks for watching the video. ఈ వీడియో అనేటువంటిది కంటెంట్ అనేటువంటిది మీకు నచ్చినట్లయితే మీరు ఇంకా మన somu competitive guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ ఏదైతే ఉందో మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుందండి. ఆ బటన్ మీరు క్లిక్ చేసిన వెంటనే మీకు పక్కన బెల్ ఐకాన్ పాప్ అవుతుంది. ఆ బెల్ ఐకాన్లో మీరు ఆల్ నోటిఫికేషన్ క్లిక్ చేసినట్లయితే ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ పొందొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో మీకు ఏ విధమైన డౌట్ ఉన్నా కానీ కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోని మీ friends and family members, relatives ప్రతి ఒక్కరికి షేర్ చేయడం మర్చిపోకండి. Thanks watching the video. Have a nice day. All the best for exams. Bye.